Guys, welcome back to Lavanya Randoms. Most trending sarees చూడబోతున్నామండి. Very light weight, very low కాస్ట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో చూస్తున్నాము. ఇవి ఇవి మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, సీరియల్స్లో యాక్టర్స్ కట్టుకుంటున్న వాళ్ళు చాలా చూసే ఉంటారు. సో ఇవి ప్లెయిన్ శారీస్, కొంచెం డిజైనర్ వచ్చేసి బ్లౌజ్ హెవీగా వస్తుంది. వెరీ లో బడ్జెట్లో. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి క్లియర్గా, మీరైతే స్కిప్ చేయొద్దు. మంచి కలర్స్లో, మంచి కాంబినేషన్స్లో ఫుల్ కట్టుకున్నా కూడా ఏం కాదు. మళ్ళీ నెంబర్ అయితే స్క్రీన్ మీదనే ఇస్తున్నాను వీడియోలో. ఫుల్గా చూసి నచ్చింది వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హలో అండి, welcome to my boutique Cherry Modern Fashions. ఈరోజు కలెక్షన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇందులో ఫస్ట్ కలెక్షన్ ఇది డబల్ షేడెడ్ శారీస్ అండి. ఇవి ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఏ సోషల్ మీడియాలో అయినా బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఫస్ట్ కలర్ అయితే ఇది బ్రింజాల్ కలర్కి ఎల్లో బ్లూ కలర్ అనేది వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇది పళ్ళుకండి. పళ్ళుకు కూడా ఫోర్ సైడ్ కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి కలంకారీ ప్రింట్ బ్లౌజ్ అండి. మీకు ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి షైనీగా ఉంటుందండి బ్లౌజ్ కూడా. కాస్ట్ అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదండి, ముందుగానే చెప్తున్నాము. దీనిలో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అయితే పింక్కి మెహందీ గ్రీన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా డబల్ షేడెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో నెక్స్ట్ కలర్ చెర్రీ రెడ్కి నా స్కై బ్లూ కలర్ వచ్చిందండి. ఇందులో నెక్స్ట్ కలర్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. ఇది పర్పుల్కి బ్లూ ఎల్లో కలర్ వచ్చిందండి. కాస్ట్ అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కంచన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కంచన్ సిల్క్ శారీస్ అండి ఇవి. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీసేనండి. ఇందులో ఇది ఫస్ట్ కలర్ చూడొచ్చు, మంచి స్కై బ్లూ కలర్ అండి. మీకు బోర్డర్ అంతా కూడా హెవీగా ఉంటుంది. మీకు ఫో శారీ ఓవరాల్ అంతా కూడా స్టిచ్డ్ లేస్ అనేది వస్తుందండి. కాస్ట్ అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడొచ్చు, మీకు ఓవరాల్ శారీ అంతా కూడా మంచి పిచ్ why print తోటి ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. చూడొచ్చు, పళ్ళు కూడా మంచి కౌ డిజైన్ అనేది వచ్చింది. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుందండి పిచ్ why print తోటి. చూడొచ్చు, లేస్ అనేది కూడా వస్తుంది శారీ ఓవరాల్ అంతా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వన్ సైడ్ స్టిచ్డ్ లేస్ అనేది ఉంటుంది. కాస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో సిక్స్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో నెక్స్ట్ కలర్ అండి, ఇది చూడొచ్చు, ఇది కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం కలర్. ఇందులో నెక్స్ట్ కలర్ లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ కలర్. ఇందులో నెక్స్ట్ కలర్ అండి, చూడొచ్చు, గ్రేష్ కలర్ అండి. ఏదైనా thousand fifty rupees free shipping అండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో నెక్స్ట్ కలర్ అండి, కుల్ఫీ కలర్. ఏదైనా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తామండి. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి, రిమ్జిమ్ క్లాత్. మీకు శారీ క్లాత్ అయితే కూడా చాలా స్మూత్ ఉంటుందండి. చూడొచ్చు, ఓవరాల్గా ప్లెయిన్ శారీ అనేది వస్తుంది. అలాగే మీకు బ్లౌజ్ కూడా హెవీ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఫ్లవర్ డిజైన్స్ తోటి హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో ఇది ఫస్ట్ కలర్ అండి, గ్రే కలర్ ఇది. మీకు పళ్ళుకి అయితే టాజల్స్ అనేవి వస్తాయండి. అలాగే మీకు శారీలో చూస్తే మీకు జరీ లైన్స్ అనేవి ఉంటాయి. కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో నెక్స్ట్ కలర్ అండి ఇది. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న జిమ్మిచూ కలెక్షన్ అండి ఇవి. దీనిలో డార్క్ కలర్స్ అలాగే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇందులో ఫస్ట్ కలర్ ఇది గ్రీన్ కలర్ అండి. మీకు శారీ ఓవరాల్ అంతా కూడా సిరోస్ వర్క్ వస్తుంది. అలాగే మీకు ఫోర్ సైడ్స్ కూడా కట్ వర్క్ లేస్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచి వైట్ కలర్లో చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుందండి. వన్ మీటర్ ఉంటుంది. కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయండి. లైట్ కలర్స్ అలాగే డార్క్ కలర్ షర్ట్ రెండు ఉన్నాయి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, green colour, dark green. Next colour అండి, స్కై బ్లూ కలర్. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, లైట్ గ్రీన్. ఇంకోటి నెక్స్ట్ కలర్ అండి, చూడొచ్చు, ఇది లైట్ పర్పులిష్ పింక్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి, లావెండర్ కలర్. ఇందులో నెక్స్ట్ అండి rose red colour. Next one brown colour అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ అండి. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి అన్నీ కూడా రోజ్ గోల్డ్ కలెక్షన్ అండి. చూడొచ్చు, ఇది ఫస్ట్ కలర్ మీకు మంచి లావెండర్ కలర్ అండి. మీకు బ్లౌజ్ కూడా మంచి లావెండర్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుందండి, పర్పుల్ కలర్ బ్లౌజ్ తోటి. మీకు ఓవరాల్ శారీ అంతా కూడా డిజైన్ తోటే ఉంటుందండి. పళ్ళుకి మంచి టాజిల్స్ అనేవి వచ్చాయండి. కాస్ట్ అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడొచ్చు, ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి.
బ్లౌజ్ అయితే మీకు ఇలా రోజ్ రోజ్ ఫ్లవర్స్ డిజైన్ తోటి వచ్చిందండి. చూడొచ్చు, మంచి ఫుల్ వైలెట్ కలర్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, క్రీమ్ కలర్. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్. అన్నీ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్సేనండి. ఇందులో ఇది next colour grey colour. Next colour వచ్చేటప్పటికి లైట్ గ్రీన్ కలర్ అండి. ఏదైనా sari cost eight fifty rupees అండి. ఇందులో ఇది క్రీమ్ కలర్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి జిమ్మిచూలోనే సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వడ్డానం బెల్ట్ వచ్చిందండి. హిప్ బెల్ట్ తోటి వస్తుంది. శారీ ఓవరాల్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుందండి. సాఫ్ట్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు శారీకి కూడా చూడొచ్చు, పళ్ళుకి కూడా మంచి టాజల్స్ అనేవి వచ్చాయండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ అండి. సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది మీకు. చూడొచ్చు, కింద హ్యాండ్స్కి కూడా మంచి ప్రింట్ వచ్చిందండి. విత్ హిప్ బెల్ట్ తోటి వస్తుంది. కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఏదైనా కానీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, green colour. Cost seven fifty rupees అండి. ఇందులో నెక్స్ట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ కలర్ కనకాంబరం కలర్ అండి. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనం నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి షిబోరి ప్రింట్ తోటి వచ్చిన కలెక్షన్ అండి. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్గా నడుస్తున్నాయండి. షిబోరి ప్రింట్కి మీకు డిజైన్ అనేది కూడా చూడొచ్చు. ఓవరాల్ ముర్గా ప్రింట్ డిజైన్ తోటి వచ్చింది. మంచి బ్రైట్ కలర్ అండి ఇది ఫస్ట్ కలర్. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ ఉంటుందండి. పళ్ళుకు కూడా మంచి టాజిల్స్ అనేవి వచ్చాయండి పళ్ళుకు కూడా. కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. కాంట్రాస్ట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనిలో కూడా సిక్స్ కలర్స్ అనేవి ఉన్నాయండి, చూడొచ్చు. ఇందులో నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
నెక్స్ట్ కలర్ ఇదండి, గ్రే కలర్. ఇందులో నెక్స్ట్ కలర్ అండి గ్రీన్ షేడ్ కలర్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి, navy blue. Next colour red colour అండి, రెడ్ విత్ పింక్ mixing వచ్చిందండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ గ్రీన్కి స్కై బ్లూ కలర్ వచ్చిందండి. ఇందులో నెక్స్ట్ కలర్ గ్రీన్ షేడ్ అండి. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సిఓడి ఆప్షన్ లేదండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవి కల్కి సిల్క్ శారీస్ అండి. ఇవి ఇప్పుడు వేటికైనా డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్కి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి ఇది. మీకు ఓవరాల్ శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్ డిజైన్ తోటి ఉంటుంది. చిన్న బోర్డర్ అండి శారీస్ అన్నీ కూడా. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ అండి. కాస్ట్ అయితే five seventy five rupees, free shipping అండి. దీనిలో ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ గ్రీన్కి ఆరెంజ్ బోర్డర్ వచ్చిందండి. నెక్స్ట్ వన్ బ్లూకి ఎల్లోయిష్ బోర్డర్. నెక్స్ట్ వన్ బ్లూకి పింక్ కలర్ వచ్చిందండి. ఇందులో నెక్స్ట్ కలర్ రెడ్కి గ్రీన్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ వన్ గ్రీన్కి రెడ్ కలర్ బోర్డర్, అలాగే వైలెట్కి బ్లూ కలర్ బోర్డర్ అండి. ఇది ఆరెంజ్కి బ్లూ కలర్ బోర్డర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి బనారసీ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్నీ కూడా. కాస్ట్ అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనండి. మీకు ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా లీఫ్ డిజైన్స్ తోటి ఉంటుందండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి, లైట్ కలర్ చార్ట్ ఉన్నాయి వీటిల్లోనే చూడొచ్చు. ఇది ఫస్ట్ కలర్ అండి, బ్లూ కలర్కి కింద లైట్ పర్పుల్ why షేడ్లో వచ్చిందండి. చూడొచ్చు. ఇది ఓవరాల్ శారీ అండి. ఇదైతే పళ్ళు పాట అండి. మీకు బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ కలర్లో బోర్డర్లో చూడొచ్చు. ఇది బ్లౌజ్ బ్లౌజ్ పీస్ అండి, శారీలోనే బ్లౌజ్ పీస్ వచ్చింది. కాస్ట్ అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీనిలో కూడా ఎయిట్ కలర్స్ అనేవి ఉన్నాయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో మనం ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. ఇది ఇదైతే సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మీకు ఈ వీడియోలో ఏ శారీ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి, సిఓడి ఆప్షన్ లేదండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి. అన్నీ కూడా మంచి లేటెస్ట్ ట్రెండింగ్గా ఉన్న కలెక్షన్ అయితే తెచ్చామండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ ఆరెంజ్ షేడ్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ బ్లూయిష్ గ్రే షేడ్ అండి. మనం నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇవి ఇప్పుడు డోలా సిల్క్ కలెక్షన్ అండి. డోలా ఫ్యాబ్రిక్ కలెక్షన్. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఉంటుందండి. ఇందులో ఇది ఫస్ట్ కలర్ పర్పుల్ కలర్ అండి. చూడొచ్చు, ఓవరాల్ శారీ అంతా కూడా మంచి ఎలిఫెంట్ డిజైన్ తోటి ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. పళ్ళు కూడా మంచి ప్రింట్ అనేది వస్తుంది మీకు, ఫాయిల్ ప్రింట్ తోటి ఉంటుంది. పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి. మీకు ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి ఎలిఫెంట్ డిజైన్ తోటి. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనిలో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ చూడొచ్చు, ఎల్లోయిష్కి ఎల్లోయిష్ షేడ్ వచ్చిందండి. ఇందులో నెక్స్ట్ కలర్ ఇది పింక్కి navy blue sky blue colour వచ్చింది. ఇది నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్. అలాగే దీంట్లో నెక్స్ట్ కలర్ అండి, క్రీమ్కి పింక్ కలర్ వచ్చింది. ఇది నెక్స్ట్ కలర్ అండి, క్రీమ్కి రెడ్ కలర్ షేడ్ అండి. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మనం నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవి కూడా డోలా ఫాయిల్ కలెక్షనేనండి. చూడొచ్చు శారీస్, దీనిలో సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా కానీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా కింద ఫాయిల్ ప్రింట్ బోర్డర్ అనేది వస్తుందండి. ఇందులో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడొచ్చు, ఓవరాల్ శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుందండి. Leaf leaf design, flower design తోటి కౌ డిజైన్ ఉంటుందండి శారీలో. చూడొచ్చు, బోర్డర్ కూడా మంచి ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చింది. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడొచ్చు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి మంచి చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్ మంచి ఫాయిల్ ప్రింట్ తోటి ఉందండి. శారీ కూడా చాలా స్మూత్ ఉంటుందండి, లైట్ వెయిట్ శారీస్ అండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదండి. మీకు ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చూడొచ్చు, ఓవరాల్ శారీ లుక్ అయితే మంచి సింపుల్గా ఉంటుందండి. ఏ అకేషన్కైనా సింపుల్గా రెడీ అవ్వాలనుకుంటే ఈ శారీస్ వేసుకోవచ్చు. ఇందులో నెక్స్ట్ కలెక్షన్ అండి, కలంకారీ ప్రింట్ శారీస్ అండి. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి, కలంకారీ ప్రింట్. దీనిలో ఇది ఫస్ట్ కలర్ అండి, నావీ బ్లూకి గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ అనేది సపరేట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్.
చూడొచ్చు, మంచి కలంకారీ ప్రింట్ డిజైన్ తోటి ఉందండి. కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుందండి. మీరు బ్లౌజ్కి మంచి మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, లేదా కంప్యూటర్ వర్క్ అయినా చేయించుకోవచ్చు అండి బ్లౌజ్కి. దీనిలో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఇది next colour cherry red colour అండి. బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుందండి మీకు. వీటిల్లో మంచి కాంట్రాస్ట్ బోర్డర్ డిజైన్ తోటి బ్లౌజ్ వస్తుందండి. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ ఎల్లో కలర్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ చూడొచ్చు, ఇది నెక్స్ట్ కలర్ అండి. అన్నీ మంచి బ్రైట్ కలర్సే ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి. ఎల్లో కలర్ బోర్డర్ తోటి వచ్చింది. ఇందులో ఇది నెక్స్ట్ కలర్ అండి, pink colour, green colour border తోటి వచ్చిందండి. ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.